యోబు, దయచేసి నా వాదము నాలకించుము, నా మాటలన్నీయు చెవిని బెట్టుము. ఇదిగో నేను మాటలాడ నారంభించితిని, నా నోట నా నాలుక ఆడుచున్నది. నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి, నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకును. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. నీ చేతనైన ఎడల నాకుత్తరమిమ్ము, నా ఎదుట నీ వాదము సిద్ధపరచుకొనుము, వ్యాజ్యమాడుము. దేవుని ఎడల నేనును నీవంటివాడను, నేనును జిగటమంటితో చేయబడినవాడనే. నావలని భయము నిన్ను బెదరించదు, నా చెయ్యి నీమీద బరువుగా నుండదు. నిశ్చయముగా నీ పలుకులు నా చెవినిబడెను, నీ మాటల ధ్వని నాకు వినబడెను. ఏమనగానేను నేరములేని పవిత్రుడను, మాలిన్యములేని పాపరహితుడను. ఆయన నామీద తప్పులు పట్టించుటకు సమయము వెదకుచున్నాడు, నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు. ఆయన నా కాళ్లను బొండలో బిగించుచున్నాడు, నా త్రోవలన్నిటిని కనిపెట్టుచున్నాడని నీవనుచున్నావు. ఈ విషయములో నీవు న్యాయము కనిపెట్టలేదు, నేను నీకు ప్రత్యుత్తరము చెప్పెదను. తన క్రియలలో దేనిగూర్చియు ఆయన ప్రత్యుత్తరమీయడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు, నీవేల ఆయనతో పోరాడుదువు? దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మారులు పలుకును, అయితే మనుష్యులు అది కనిపెట్టరు. మంచముమీద కునుకు సమయమున గాఢనిద్ర పట్టు నప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో.